అందరికీ నమస్కారం. Welcome to Telugu world. Andhra Pradesh రాష్ట్ర ఎన్నికల్లో హామీ ఇచ్చిన సూపర్ 6 పథకంలోని మరో పథకం అమలుకైతే కూటమి ప్రభుత్వం తుది కసరత్తు చేస్తోంది. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని ఈ ఏడాది ఆగస్టు 15 నుంచి కల్పించే అంశంపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శనివారం ఉండవల్లి క్యాంపు కార్యాలయంలో అధికారులతో మాట్లాడారు. పథకం అమలుతో పెరిగే ఆక్యుపెన్సీని తగ్గట్టుగా బస్సుల సంఖ్య పెంచేలా చర్యలు తీసుకోవాలని, ఇంతకు ముందే కొత్త బస్సులు కొనడం కానీ అవసరమైతే అద్దెకు తీసుకోవడం కానీ చేయాలని సీఎం అయితే సూచించాడు. ఇకపై ఆర్టీసీలో ప్రవేశపెట్టేవన్నీ కూడా ఈవీఏసీ బస్సులే ఉండాలని, ఇప్పుడున్న బస్సులను కూడా ఈవీలుగా మార్చేందుకు ఉన్న అవకాశాలపై అధ్యయనం చేయాలని చెప్పుకొచ్చారు. అలాగే ప్రతి బస్సుకు జీపీఎస్ తప్పనిసరిగా అమర్చాలని ముఖ్యమంత్రి అధికారులను నిర్దేశించారు. రాష్ట్రంలో ఆర్థికంగా ఇబ్బందికర పరిస్థితులున్నా ప్రజలకు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉందని, అదే సమయంలో ప్రజాధనం సద్వినియోగం కాకూడదని, ప్రతి రూపాయి విలువైందే అని ముఖ్యమంత్రి అధికారులతో అన్నారు. అయితే ఆర్థిక కష్టాలను అధిగమించాలంటే ఆర్టీసీ ఆదాయ మార్గాలను పెంచుకోవాలని ముఖ్యమంత్రి సూచించారు. ఖర్చు ఎలా తగ్గించుకోవాలి, ఇతర మార్గాల ద్వారా ఆదాయాలని ఎలా పొందాలి అనే దాని మీద దృష్టి పెట్టాలని చెప్పాడు. అయితే ముఖ్యంగా సమర్థత పెంచుకోవాలని అంటున్నారు. బస్సు కాంప్లెక్స్లలో టాయిలెట్లు పరిశుభ్రంగా ఉంచడం దగ్గర నుంచి బస్సు ప్రయాణం వరకు కూడా ప్రయాణికుల్లో సంతృప్తి పెరిగేలా నిర్వహణ ఉండాలని ముఖ్యమంత్రి అయితే స్పష్టం చేశాడు. అయితే బ్యాటరీ స్వాపింగ్ విధానంతో ఆర్టీసీ బస్సుల నిర్వహణ వ్యయం తగ్గే అంశాన్ని పరిశీలించాలి అన్నారు. అయితే డీజిల్ కానీ, ఈవీ కానీ, సిఎస్డి బ్యాటరీ స్వైపింగ్ కానీ ఇలా ఏ బస్సు కొనుగోలు చేసినా నిర్వహణకు ఎంత వ్యయం అవుతుందని ప్రతిపాదనలు అయితే రూపొందించారు. అయితే బ్యాటరీ లేకుండా సర్వీస్ స్టేషన్లను ప్రైవేట్ సంస్థలు నిర్వహించడం, బస్సులను ఆపరేట్ చేయడం, ఇలా ఏ విధానంతో వ్యయం అనేది తగ్గుతుందనేది పరిశీలించమని చెప్పుకొచ్చారు. అయితే ఆర్టీసీనే పవర్ జనరేట్ చేసి ఈవీ బస్సులు వినియోగించగలిగితే ఎంత మేర మెయింటెనెన్స్ అనేది, ఆ కాస్ట్ అనేది తగ్గుతుందని అంచనా వేయమని చెప్పాడట. ఇక పూర్తి స్థాయిలో కసరత్తు జరగాలి అని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు అయితే అన్నారు. ఇక కొత్త పథకం అమలుకు అదనంతో మరో 2536 బస్సులు అవసరమని అధికారులు లెక్కలు తెచ్చేశారు. దీనికి 996 కోట్ల వ్యయం అయితే అవసరమవుతుందట. అలాగే బస్ స్టేషన్లో తాగునీటి సౌకర్యం కానీ, టాయిలెట్ల నిర్వహణ కానీ, బస్సుల సమాచార బోర్డులు కానీ ఇతర సౌకర్యాలను మెరుగుపరచాల్సి ఉంటుందని సీఎంకైతే అధికారులు వివరించారు. ఇక రాష్ట్రంలో మొత్తం జనాభా 5.25 కోట్లు ఉంటే ఇందులో మహిళలు 2 కోట్ల 62 లక్షల మంది ఉన్నారు. వీరిలో Palle Velugu, ultra Palle Velugu and city బస్సుల్లో మహిళల ప్రయాణాల సంఖ్య ప్రస్తుతం ఏడాదికి 43.06 కోట్లుగా ఉందట. అయితే ఉచిత బస్సు ప్రయాణ పథకం అమలు చేసిన తర్వాత 75 కోట్ల 51 లక్షలు పెరగొచ్చని అధికారులైతే ముఖ్యమంత్రికి వివరించారు. ప్రతి మహిళ సగటున వారానికి ఒకసారైనా ప్రయాణిస్తూ ఉంటుందని చెప్పుకొచ్చారు. అలాగే ఎక్స్ప్రెస్, మెట్రో ఎక్స్ప్రెస్ బస్సుల్లో ప్రస్తుతం మహిళల ప్రయాణాల సంఖ్య 6 కోట్ల 85 లక్షలు ఉందట. పథకం అమలు తర్వాత ఈ సంఖ్య 13 కోట్ల 39 లక్షలు పెరగొచ్చని అంటున్నారు. మొత్తం మీద ఉచిత బస్సు పథకంతో మహిళలు ఏడాదిలో 88 కోట్ల 90 లక్షలు ప్రయాణించే వీలుందని అంటున్నారు. ప్రస్తుతం ఢిల్లీ, పంజాబ్, తమిళనాడు, కర్ణాటక, తెలంగాణలో కూడా మహిళలకు ఉచిత బస్సు రవాణా సౌకర్యం ఉంది కాబట్టి అయితే ఒక్కో రాష్ట్రంలో ఒక్కో విధానాన్ని అనుసరిస్తున్నారు. మన రాష్ట్రంలో ప్రవేశపెట్టే విధానం అత్యుత్తమంగా అండ్ సంతృప్తి కలిగేలా ఉండాలని కూడా అనుకుంటున్నారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. ప్రస్తుతం మొత్తం బస్సుల్లో 87% పల్లె వెలుగులు, అల్ట్రా పల్లె వెలుగు, సిటీ బస్సులు కూడా ఉన్నాయి. గతేడాదిలో ఇవి 67 కోట్ల 76 లక్షల కిలోమీటర్ల దూరం ప్రయాణించాయట. అలాగే ఎక్స్ప్రెస్, మెట్రో ఎక్స్ప్రెస్ బస్సులు కూడా మరో 17% ఉన్నాయి. వీటిలో పెద్ద నగరాలు లేకపోయినా సరే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లేఖ రాయడంతో కేంద్ర రాష్ట్రానికి బస్సులు కేటాయించింది. రాష్ట్రంలో 11 మున్సిపల్ కార్పొరేషన్లకు 750 ఈవీ బస్సులను అయితే కేంద్ర ప్రభుత్వం అర్బన్ ట్రాన్స్పోర్ట్ కింద అందిస్తుంది. మొత్తానికి ఆంధ్రప్రదేశ్లో అయితే ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు ప్రయాణం అయితే అమలు కాబోతున్నట్లుగా అర్థమైపోతుంది అనమాట.